తెలంగాణలో నైరుతి రుతుపవనాల తిరోగమనం కొనసాగుతోంది. రేపటికల్లా నైరుతి రుతుపవనాలు భారతదేశం నుంచి పూర్తిగా ఉపసంహరించుకునే అవకాశం కూడా ఉంది. రాగల రెండు రోజుల్లో ఈశాన్య రుతుపవనాలు దక్షిణ ద్వీపకల్ప భారతదేశంలోకి ప్రవేశించనున్నాయి. ఈ రోజు తెలంగాణలోని ఆదిలాబాద్, కొమురంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు వర్షం కురవనుండగా, రేపు భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో నైరుతి రుతుపవనాల తిరోగమనం కొనసాగుతుంది. రేపటికల్లా నైరుతి రుతుపవనాలు భారతదేశం నుంచి పూర్తిగా ఉపసంహరించుకునే అవకాశం ఉంది. రాగల రెండు రోజుల్లో ఈశాన్య రుతుపవనాలు దక్షిణ ద్వీపకల్ప భారతంలోకి ప్రవేశించనున్నాయి. నేడు తెలంగాణలోని ఆదిలాబాద్, కొమురంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు వర్షాలు కురుస్తుండగా, రేపు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు వర్షం కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక నేడు, రేపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. మరోవైపు ఏపీలోని పలు జిల్లాల్లో పిడుగులతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో రెండు ఉపరితలాల ఆవర్తనాలు ఏర్పడ్డాయి. కోస్తాంధ్ర, దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితలాల ఆవర్తనం కొనసాగుతుంది. దీంతో పాటు నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న దక్షిణ తమిళనాడు తీరం మీదుగా మరో ఉపరితలాల ఆవర్తనం ఏర్పడనుంది. వీటి ప్రభావంతో దీంతో బుధవారం ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.